మెగా పేరెంట్ టీచర్స్ సమావేశాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని మధురస్మృతులను మిగిల్చేలా ఒక పండుగ వాతావరణంలో నిర్వహించాలని ఉపాధ్యాయులకు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరారు. ఎంఈఓలు, హెడ్ మాస్టర్లతో బుధవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా డిసెంబర్ 7న నిర్వహించే ఈ మెగా సమావేశంపై దిశానిర్దేశం చేశారు. వాటి వివరాలు మీకోసం.
అది మామూలుగా గవర్నమెంట్ డిఈఓ కంట్రోల్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ అవనివ్వండి, social welfare, BC welfare, tribal welfare ఉన్న పేరు, లేదా ఈ రెసిడెన్షియల్ స్కూల్స్, అన్ని స్కూల్స్లో కూడా పాఠశాల అనేది ఏదైతే ఉందో ప్రతి చోట కూడా 7వ తారీఖున ఈ కార్యక్రమం జరగాలి. అది ఎలా జరగాలో కూడా గవర్నమెంట్ స్పెసిఫిక్గా జీవో ఇష్యూ చేసింది. ఏమి స్టెప్ బై స్టెప్ ఎలా పని చేయాలి, ఏం చేయాలి అనే దాని మీద కూడా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద చాలా పెద్ద ఎక్సర్సైజ్ జరిగింది. మాకు already principal secretary school education వారు, కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు మాకు కలెక్టర్స్ లెవెల్లో ఇప్పుడు 3 సార్లు వీడియో కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు. దీని మీద ఎలా ప్రికాషన్ అంటే ప్రిపరేషన్ మీద పనులు ఏమేమి చేయాలి, ఎలా చేయాలి, కార్యక్రమాన్ని ఎలా కండక్ట్ చేయాలి అన్నది చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా మాకు 3 సార్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. నేను ఎందుకు అది ఏంటంటే హెడ్ మాస్టర్ స్థాయిలో మీకు తెలియాలని, నేను డిఈఓ గారికో లేదా ఎంఈఓ గారికో డిప్యూటీ DEO గారికో చెప్తే అక్కడ మళ్ళీ కమ్యూనికేషన్ మళ్ళీ ఏమి రీచ్ అవుతున్న ఉద్దేశంతో నేను డైరెక్ట్గా హెడ్ మాస్టర్స్తోనే నేను మాట్లాడాలనే ఉద్దేశంతో ఈరోజు మీ అందరూ కూడా వీడియో కాన్ఫరెన్స్తో పిలవడం జరిగింది.